ఆర్మేనియా కంట్రీ టూరిస్ట్ కంట్రీ, చాలా బాగుంది. ఇది టూరిస్ట్ ప్లేసు. చూడండి ఫ్రెండ్స్, అన్ని పెద్ద పెద్ద రాజభవనాలు, బాహుబలి బిల్డింగుల్లాగా ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఎంతో చక్కగా జనాలందరూ కూడా వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చాలామంది పార్టీలు, పిల్లలు తీసుకొచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ చాలా కూల్గా ఉంది. చాలా చక్కని ప్లేసు, చాలా మంచి దేశం అని చాలామంది చెప్తున్నారు. చూడండి, మీకోసం ఇవన్నీ చూపించాలి అని నేను మీకోసం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీలైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి ఇంకెన్నో చూపించాలి మంచి అనుకుంటున్నా నేను. ఆర్మేనియా ఆ జెండా చూడండి ఇక్కడ. టైం.